హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మనం ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలండి. మనకి ఇప్పుడు పూజలు నడుస్తున్నాయి కదా, ఇంట్లో కొబ్బరి అయితే ఉంటుంది. కొబ్బరిని అయితే మనం ఇంట్లోనే హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొబ్బరి ఉండలు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. దీనికోసము కొబ్బరిని ఇట్లా సన్నగా కోరుకోవాలి. ఇలా తురుముకున్న కొబ్బరిని ఒక గ్లాస్ తీసుకుని కొలుచుకోవాలి. కొబ్బరి అయితే నేను 3 గ్లాసులు తీసుకుంటున్నానండి. అలానే పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొబ్బరిని వేసుకుని 2 నిమిషాలు వేగనివ్వాలి. లోపల మనము బెల్లాన్ని కూడా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. 3 కప్పులు కొబ్బరి తురుముకి 2 గ్లాసులు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత వేగింది కదండి, దగ్గరికి అయింది. దీంట్లోనే తురుముకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. నేను 3 గ్లాసులకి 2 గ్లాసుల బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేసుకుని చిన్నగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మనకి కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇదంతా దగ్గరికి అయ్యి బెల్లం అంతా కరిగిపోయి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు లో టు హై ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. చూసారు కదా, వాటర్ అంతా కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. ఇట్లనే కలుపుకుంటూ ఉండాలని, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి కొబ్బరి అయితే రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇట్లా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఉండ చూస్తే మనకి ఉండ దగ్గరికి అయితే సరిపోతుంది. చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండల కింద తీసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి.
అయితే చాలా హెల్తీ అండి, పిల్లలకి పెట్టడం వల్ల, మన పెద్దవాళ్ళని తినడం వల్ల కూడా మనకి హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంట్లో పచ్చి కొబ్బరి బెల్లమే కదండి, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లనే మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఎంతో చక్కగా కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. Thank you for watching.